ఇప్పుడు ముఖ్యంగా చూస్తే కనుక ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత పంచాయతీని పూర్తిగా నిర్వీర్యం చేసిందని చెప్పి దాదాపు 3 సంవత్సరాల నుంచి మీ పోరాటం అయితే చేస్తున్నారు. ప్రభుత్వంలో ఏమైనా చలనం వచ్చిందంటారా?
ప్రభుత్వంలో ఏమాత్రం చలనం రాలేదు. మా గ్రామ పంచాయతీల నిధులు దోచివేయటం అలాగే చేస్తున్నారు. అలాగే మా నిధులు, విధులు, అధికారాలను కూడా వాళ్ళు దారి మళ్లించి గ్రామ సచివాలయాలకి, వాలంటీర్లకి ఇచ్చివేయటం జరిగింది. దీనివలన పంచాయతీరాజ్ వ్యవస్థ నిర్వీర్యమైపోయింది. సర్పంచుల ఉత్సవ విగ్రహాల కింద మారిపోవటం జరిగింది.
కానీ ముఖ్యంగా అసలుకి సర్పంచ్ నిధులను కానీ ఏదైనా సరే సర్పంచి విధుల్ని కూడా బైపాస్ చేశారనేది ప్రధానమైన ఆరోపణ మీరు చేస్తుంది, నిజమే అంటారు అది?
మీరు గత 5 సంవత్సరాల్లో అంటే 2014-19 సంవత్సరాల్లో గ్రామాల్లో ఎలా అభివృద్ధి కార్యక్రమాలు జరిగినాయి, ఎలా రోడ్లు వేశారు, ఎలా త్రాగునీరు ఇచ్చారు, ఎలా లైట్లు వేశారు, ఎలా డ్రైన్లు కట్టారు, ఎలా వివిధ అభివృద్ధి కార్యక్రమాలు తీసుకున్నారు, ఇవన్నీ చూడండి ఒకసారి. ఇవాళ గ్రామాల్లో ఈ జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత ఈ 5 సంవత్సరాల్లో ఎలా జరుగుతున్నాయి తేడా కనుక్కోండి, దాన్ని బట్టి స్పష్టంగా అర్థం.
ప్రధానంగా చెప్తుంది ఏంటంటే సచివాలయ వ్యవస్థను తీసుకొచ్చాను, దానివల్ల ఏంటంటే ప్రజలకు అన్ని సేవలు అందుబాటులో ఉంటున్నాయి అనేది ప్రధానంగా చెప్తున్నారు కదా సార్. మరి
ఇవాళ సచివాలయ వ్యవస్థ తీసుకురండి, మంచిదే, మేము కాదంట్లా, welcome it, మేము స్వాగతిస్తున్నాం. కానీ రాజ్యాంగం ప్రకారం సచివాలయం, వాలంటీర్లు గ్రామ పంచాయతీల ఆధ్వర్యంలో సర్పంచుల నాయకత్వంలో నడవాలి. 73, 74 రాజ్యాంగ సవరణ చట్టాల్లో ఆర్టికల్ 243G 11వ షెడ్యూల్లో 29 అంశాలు పేర్కొన్నారు. అందులో తాగునీరు కానించి సాగునీరు వరకు విద్య, వైద్యం, ఆరోగ్యం, స్త్రీ సంక్షేమం, బీసీ సంక్షేమం, ఎస్సీ సంక్షేమం, ఇవన్నీ ఈ 29 ప్రభుత్వ శాఖలకు చెందినటువంటి F3 అంటాం, F cube అంటాం, ఫంక్షన్స్, ఫంక్షనరీస్, ఫండ్స్. అంటే దానికి సంబంధించిన నిధులు, సిబ్బంది, అధికారాలు, విధులు అన్నీ కూడా గ్రామ స్థాయిలో గ్రామ పంచాయతీల ఆధ్వర్యంలో, మండల స్థాయిలో మండల పరిషత్ల ఆధ్వర్యంలో, జిల్లా స్థాయిలో జిల్లా పరిషత్ ఆధ్వర్యంలో జరగాలని చెప్పినాయి. ఆ రకంగా పశ్చిమ బెంగాల్లో జరుగుతుంది, కర్ణాటకలో జరుగుతుంది, కేరళలో జరుగుతుంది. ఒక్క మన ఆంధ్రప్రదేశ్లోనే పంచాయతీలకి శాఖలన్నీ విడదీసి సపరేట్గా సచివాలయ శాఖను పెట్టి, వాలంటీర్లను పెట్టి, వాలంటీర్ల ఆధ్వర్యంలోనే అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు 29 శాఖలకు సంబంధించిన నవరత్నాల పేరుతో చేస్తున్నారు. ఇది రాజ్యాంగ వ్యతిరేకం, చట్ట విరుద్ధం. అది మేము చెప్పేది.
అంటే ముఖ్యంగా ప్రభుత్వం చెప్తుంది ఏంటంటే ఏదైనా సరే పేదలకు న్యాయమే కదా జరుగుతుంది అనేది ఫైనల్గా వాళ్ళు ఇస్తున్న కంక్లూజన్ సార్. మరి దాన్ని ఎలా చూడాలంటారు?
అంతే కదా. ఎవరు చెప్పారు ఆ మాట? జగన్మోహన్ రెడ్డి గారా?
సరే ఆయన దీపం అన్నాడు, నేను ముఖ్యమంత్రి అయ్యి నేను చేస్తా, ఏదైనా పేదలకు న్యాయమేగా, ఆ నవరత్నాలు నేనే ఇస్తాను, నేనే బట్టన్ నొక్కుతా, అదేం పెద్ద బ్రహ్మ విద్య కాదుగా, బట్టన్ నొక్కటమేగా, నేనే నొక్కుతా. ఆయన దీపం అన్నాడు, ఆయనకి ఎందుకు ముఖ్యమంత్రి పదవి, ఆయనకి ఎందుకు వైఎస్ఆర్ పార్టీ అధ్యక్షుడు ఎందుకు, ఆ అధ్యక్షుడు తీసుకెళ్ళి షర్మిల గారికి ఇమ్మన్నాడు, చెల్లేగా పాపం, ఏదైనా పేదలకు న్యాయమే కదా, నేను చేస్తాగా, నాకు ఇచ్చేయమన్నాడు ముఖ్యమంత్రి పదవి, షర్మిల గారికేమో అధ్యక్ష పదవి ఇమ్మన్నాడు పార్టీది.
మరి ఈ పంచాయతీల్లో ఏర్పాటు చేసిన సచివాలయాల్లో కూడా సచివాలయ కన్వీనర్లు అని చెప్పి వైసీపీ నాయకులను ఎక్కువ ఏర్పాటు చేయడాన్ని, అలాగే వాళ్ళకి ఇచ్చిన ఏదైతే కనుక సచివాలయ కన్వీనర్ చెప్పిందే జరగటం, పంచాయతీలో ఉన్న సర్పంచ్ మాటలు కానీ వార్డు మెంబర్ల మాటలు కానీ పట్టించుకోకపోవటాన్ని అసలు ఎలా చూడొచ్చు అంటారు?
ఇది పూర్తిగా పంచాయతీరాజ్ వ్యవస్థను నిర్వీర్యం చేసి సర్పంచుల్ని, ఎంపీటీసీలని ఉత్సవ విగ్రహాల కింద మార్చివేయటం జరిగింది. అందుకనే చెప్పే దీన్ని నిరసిస్తూనే గత 3 సంవత్సరాల నుంచి గ్రామ స్థాయి నుంచి ఢిల్లీ స్థాయి వరకు పోరాడు, అనేక ఉద్యమాలు, ఆందోళనలు, పోరాటాలు చేశాం. కానీ ప్రభుత్వం స్పందించట్లేదు. మేము ఇక విసిగిపోయాం, మాకు ఇక విరక్తి పడుతుంది. అందుకనే జగన్మోహన్ రెడ్డి ఓడితేనే పంచాయతీరాజ్ వ్యవస్థకు మనుగడ, జగన్మోహన్ రెడ్డిని ఇంటికి పంపిస్తేనే సర్పంచులకు మనుగడ, వైఎస్ఆర్సీపీ పార్టీని ఓడిస్తేనే గ్రామీణ ప్రజలకు న్యాయం జరుగుతుంది, వైఎస్ఆర్సీపీ పార్టీని ఇంటికి పంపించితేనే గ్రామాలు అభివృద్ధి చెందుతాయి అనేటటువంటి స్పష్టమైన అవగాహనకు వచ్చిన తర్వాత వీటిల్నే మా నినాదంగా, మా పిలుపుగా తీసుకుని రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పుడు పర్యటిస్తూ రాష్ట్రంలోని ప్రజలందరికీ కూడా జగన్మోహన్ రెడ్డి ఎలా మా డబ్బులు దొంగిలించాడు పంచాయతీల నుంచి, ఎలా మా అధికారాలు లాగివేసుకున్నాడు అనే విషయాన్ని తెలియజేసి జగన్మోహన్ రెడ్డికి ఓటమికి, జగన్మోహన్ రెడ్డి ఓటమికి విస్తృతమైన ప్రచారం చేసుకుంటూ రాష్ట్ర వ్యాప్తంగా మేము పర్యటించడం జరుగుతుంది. అందులో భాగంగానే వాళ్ళ గుంటూరు వచ్చాం.
సార్ మరి ముఖ్యంగా చూస్తే కనుక జగన్మోహన్ రెడ్డి గారి ఈ మధ్యకాలంలో ఈ సిఆర్డిఏలోంచి కూడా 385 కోట్లు వాళ్ళకి తెలియకుండానే తీసుకున్నాడని చెబుతున్నారు. అలాగే చూస్తే పంచాయతీ నిధులు దాదాపు 8,600 కోట్లు కూడా ప్రభుత్వం తీసేసుకుందంటున్నారు. మరి సిఆర్డిఏ కమిషనర్కి తెలియకుండా తీసుకున్నప్పుడు వాళ్ళు లెటర్లు రాస్తున్నారు. మరి మీరేమో ఏకంగా సెంట్రల్ గవర్నమెంట్కి వద్ద వరకు వెళ్ళినా సరే ఎందుకని ఆ అమౌంట్ అనేది రిఫండ్ చేసుకోలేకపోయారంటారు?
ఇప్పుడు మా పంచాయతీల నుంచి కేంద్ర ప్రభుత్వం ప్రధానమంత్రి మోడీ గారు 14, 15 ఆర్థిక సంఘం నిధులు గ్రామాల అభివృద్ధి కోసం రోడ్లు, డ్రైన్లు వేయమని ఈ 5 సంవత్సరాల కాలంలో సుమారు 8,629 కోట్లు పంపించారు. ఆ నిధులన్నింటినీ కూడా జగన్మోహన్ రెడ్డి గారు మా అకౌంటుల్లోంచి సర్పంచులకు చెప్పకుండా రాత్రి రాత్రి దొంగిలించి వచ్చారు.
ఇది స్పష్టంగా రికార్డెడ్గా తెలిసింది. మేము చలో ఢిల్లీకి వెళ్ళి అక్కడ జంతర్ మంతర్ కాడ ధర్నా చేసి ఏపీ భవన్లో నిరాహార దీక్షలు చేసి గొడవ గొడవ చేస్తే ఆర్థిక మంత్రి గారిని, పంచాయతీరాజ్ శాఖ మంత్రి గారిని కలిసి రాష్ట్ర ప్రభుత్వం మీద, జగన్మోహన్ రెడ్డి గారి మీద ఫిర్యాదు చేస్తే రాష్ట్రానికి ఒక కేంద్ర ప్రభుత్వ కార్యదర్శి వచ్చి ఎంక్వైరీ చేసి మేము చేసిన ఆరోపణలు వాస్తవమే, జగన్మోహన్ రెడ్డి గారు కేంద్రం పంపిన నిధులు దొంగిలించాడని తెలిసింది. ఆయన నిర్ధారించాడు, రిపోర్ట్ రాసి ఇచ్చాడు మోడీ గారు. కానీ మోడీ గారు కానీ నిర్మలా సీతారామన్ కానీ వీళ్ళెవళ్ళు ఆ రిపోర్టును పక్కన పడేసి ఏమీ రాష్ట్ర ప్రభుత్వం మీద, జగన్మోహన్ రెడ్డి గారి మీద చర్య తీసుకోవట్లేదు. దీనికి కారణం ఏంటంటే రాష్ట్రంలో అందరూ అనుకున్నట్టే పరోక్ష మద్దతు, ప్రత్యక్ష మద్దతు కేంద్ర ప్రభుత్వానికి జగన్మోహన్ రెడ్డి గారిది ఉంది. జగన్మోహన్ రెడ్డి గారు చేసే ఇటువంటి ఈ దొంగచాటు వ్యవహారాలకి, ఈ దొంగతనం వ్యవహారాలకి బీజేపీ పార్టీ, ప్రధానమంత్రి మోడీ గారు, హోమ్ మినిస్టర్ అమిత్ షా గారు సహకరిస్తున్నారు అనే విషయం మా అంశంలో, మా పంచాయతీల్లో జరిగిన దొంగతనం విషయంలో స్పష్టంగా బయటపడింది.
సార్, చివరిగా ఒక ప్రశ్న, రాష్ట్ర వ్యాప్తంగా సంచలనం కలిగిస్తుంది గత 2 రోజుల నుంచి ఒకటే వార్త, సచివాలయం తాకట్టు. మరి అలాగే చూస్తే కనుక తాకట్టు ఎందుకు పెట్టుకోకూడదు అంటూ మంత్రులు, మాజీ మంత్రులు మాట్లాడిన పరిస్థితి చూసాం. మరి అదే పద్ధతిలో సర్పంచులు దిగితే కనుక రాష్ట్ర ప్రభుత్వం ఆస్తులు ఏమవుతాయి అంటారు?
ఇప్పుడు చివరికి ఇక సచివాలయాన్ని తాకట్టు పెట్టుకునే దుస్థితికి దిగజారిపోతే ముఖ్యమంత్రి గారిని ఏమనాలో తెలవదు. ఇప్పటికే 12 లక్షల కోట్లు అప్పు చేశాడు. అందులో 2,50,000 కోట్లు మాత్రమే డీబీటీ ద్వారా నవరత్నాల పేరిట, అందులో 2.5 రత్నాలు మాయే, నవరత్నాల పేరిట ప్రజలకు పంచాడు. 12 లక్షల కోట్లు తెచ్చిన అప్పులో 2.5 లక్షలు పంచితే మిగతా 9.5 లక్షలు ఏమైనాయి అనేది స్పష్టంగా ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు చెప్పాలి. మరి ఆ డబ్బులు ఏమైనాయో తెలవదు. చివరికి ఆ కొండల్ని తాకట్టు పెట్టేస్తున్నారు, భూములను అమ్మేస్తున్నారు. చిట్ట చివరికి సచివాలయాన్ని తాకట్టు పెట్టుకుంటే మేము కూడా మా గ్రామాల్లో అభివృద్ధి చేయడానికి మా దగ్గర డబ్బులు అన్నీ, మా డబ్బులన్నీ జగన్మోహన్ రెడ్డి గారు దొంగిలించాడు కాబట్టి మేము కూడా మా పంచాయతీ గ్రామ సచివాలయాల్ని తాకట్టు పెట్టుకుంటాం. నువ్వు రాష్ట్ర సచివాలయాన్ని ముఖ్యమంత్రిగా పెట్టావు, మేము గ్రామ సర్పంచ్గా గ్రామ సచివాలయాలను తాకట్టు పెడతాం.
అంటే జగన్మోహన్ రెడ్డి గారు చూపించిన బాటలోనే వెళ్తారంటారా?
ఒప్పుకుంటారా? అంతే కదా.
ఒప్పుకుంటారా?
ఆయన ఒప్పుకుంటాడా?
రాజ్యాంగం ఒప్పుకుంటుందా?
ఆయన అంగీకరిస్తాడా? సో ఆయనే కదా, ఆయన మాకంటే పెద్ద ప్రజానాయకుడు, పెద్ద ప్రజాప్రతినిధి ముఖ్యమంత్రి. మా గ్రామానికి మా సర్పంచ్లే ముఖ్యమంత్రులు, మా గ్రామ సచివాలయం మాకు రాష్ట్ర సచివాలయం లెక్క, మాకు మేమే మా గ్రామ ముఖ్యమంత్రులు. కనుక మేము మా గ్రామ సచివాలయాలను కూడా మా సర్పంచులు తాకట్టు పెట్టుకుంటారు. మరి జగన్మోహన్ రెడ్డి గారు ఒప్పుకుంటారు లేదో కనుక్కోండి.